ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ సోదరులతో కానీ, సోదరీమణులతో కానీ, తల్లిదండ్రులతో కానీ, అలాగే మీ యొక్క సిబ్లింగ్స్తో కానీ అందరితో కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. మీరు ఏ పని చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని భుజం తట్టి ప్రోత్సహిస్తారు, మిమ్మల్ని మనసు పెట్టి ఆశీర్వదిస్తారు. దాంతో మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆత్మస్థైర్యంతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మీరు ముందుకు వెళతారు. మీ యొక్క కార్యక్రమాల్లో, మీ యొక్క దిశానిర్దేశం, మీ యొక్క లక్ష్యాల్లో మీరు పురోగతి సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందించడం వల్ల, భుజం తట్టి ప్రోత్సహించడం వల్ల మీలో ఆత్మ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ బలం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆత్మ బలం పెరుగుతుంది. అందువల్ల దాంతో ఏంటంటే మీరు చాలా సాహసోపేతంగా, ధైర్యంగా, సాహసోపేతంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి, అలా పూర్తి చేసిన కార్యక్రమాలన్నీ కూడా మీకు విజయాల్ని సంపాదించి సంపాదించి పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నము, మీరు చేస్తున్న ప్రతి కృషి కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది, మంచి లాభాలను ఆర్జించి పెడుతుంది, మంచి విజయాలను అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు నూతన వస్త్రాలను కొనుగోలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కొత్త కొత్త స్నేహితులతో కలుగుతారు, కొత్త కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఖచ్చితంగా కూడా దానివల్ల ఏంటంటే ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారి అది మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా మీకు ఆదాయం పెరిగి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ ఆదాయం పెరగటం వల్ల మీరు చేసిన కార్యక్రమాలు, చేయాల్సిన కార్యక్రమాలు, చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మీరు చేయటం వల్ల, ధైర్యంగా చేయటం వల్ల, ఆత్మవిశ్వాసంతో చేయటం వల్ల ఆ పనులన్నీ కూడా మీకు విజయవంతం అవుతాయి, మంచి విజయాల్ని తెచ్చిపెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు కొత్త కొత్త స్త్రీలతో కూడా పరిచయాలు ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ పరిచయం కాస్త కాస్త స్నేహంగా మారుతుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది. ఎక్కడా కూడా మధ్యలో ఆగకుండా మీ కార్యక్రమాలన్నీ, మీ పనులన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇచ్చిన పనులు ఇచ్చినట్టుగా మీరు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. దానివల్ల మీలో ఆత్మ సంతృప్తి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు విజయాలను వరించి పెడుతుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుంది. గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. దాంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి అందరికీ కూడా ఈ రోజున వారి వారి వృత్తి ఉద్యోగాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. వారు ధైర్యంగా, సాహసోపేతంగా చేసే ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా మీకు విజయాల్ని వరించి పెడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చదువు మీద ధ్యాస పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు. ఆ దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, ప్రోత్సాహకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం, అలాగే శివాలయాల్లో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.